వరి నాటుకున్న ఒక 15 రోజుల నుండి సార్, 15 రోజుల నుండి 8 నుండి 10 కేజీలు మనం ఇచ్చుకోవచ్చు, చల్లుకోవాలి.
15 రోజుల నుండి చల్లుకోవాలి.
లేదు సార్ నేను మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నాను, మళ్ళీ ఇవ్వాలనుకున్నా సరే మళ్ళీ ఏంటంటే మీరు ఆ 30 రోజుల్లో మళ్ళీ ఒకసారి ఇవ్వచ్చు, 2 డోసులు ఇవ్వచ్చు,
2 డోసులు ఇవ్వచ్చా సార్? మరి ఎక్కువ కాదా సార్ అది?
ఎక్కువ ఏం కాదు సార్.
కాదా?
అది కెమికల్ అయితే మీకు పాడవడానికి అవకాశం, అది ఆర్గానిక్ మీకు ఏంటంటే స్లో స్లోగా వస్తుంది. మీరు ముందు నాటిన 15 రోజులప్పుడు ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే కొత్తగా వేళ్ళు వచ్చి దాన్ని లాక్కోవడానికి వేరు ఉపయోగపడడానికి బాగా ఉపయోగపడుతుంది నాటిన 15 రోజులప్పుడు. ఆ నాటిన తర్వాత మళ్ళీ 30 రోజులు మీరు వేసిన 15 రోజుల తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ మీరు ఇస్తారు. సెకండ్ టైం ఇవ్వడం వల్ల ఏంటంటే అది మళ్ళీ దుబ్బుగడ్డానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ ఎక్కువ ప్యాడీలో అయితే.
మీ దగ్గర ఉందా సార్ ఆ ప్రోడక్ట్? ఉందా సార్?
ఉంది సార్, ఉంది.
ఏం పేరు సార్ దాని?
మన ఇది మనం శ్రీ గోల్డ్ అని మనం పెట్టాము. మనం ఏంటంటే బకెట్లో కానీ బ్యాగుల్లో కానీ మనం ఇస్తున్నాం.